Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో ఒక ముఖ్యమైనటువంటి నేషనల్ ఇంటర్నేషనల్ రిలేటెడ్ ఇష్యూని ఒక్కసారి మనం చూద్దాం. ఇది కరెంట్ అఫైర్. ఈ కరెంట్ అఫైర్లో చాలా రికార్డులు ఉన్నాయి, అలాగే ఒక అవార్డు కూడా ఉంది ఇందులో. ఇదంతా ఒకరితోనే లింకుగా ఉంటుంది. అది ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోదీ మూడు దేశాల పర్యటన. ప్రధాని నరేంద్ర మోదీ మూడు దేశాల పర్యటన. సాధారణంగా ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. రేపు ప్రశ్న ఎలా ఇస్తారంటే, రెండు వేల ఇరవై ఐదు జూన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందర్శించిన మూడు దేశాలు గుర్తించండి అని అడుగుతారు. లేదా ప్రధానమంత్రి రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ క్రింది దేశంలో ఏ దేశంలో సందర్శించలేదు అని అడగవచ్చు. అందుకోసమని ఒకేసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడు దేశాల పర్యటనకి వెళ్ళడం జరిగింది. ఆ పర్యటన జూన్ పదిహేను తేదీ నుంచి జూన్ పంతొమ్మిది తేదీల మధ్య జరిగింది, లేదా జరుగుతుంది, ప్రజెంట్ జరుగుతుంది అన్న అంశంగా మనం చదువుకోవాలి. అయితే ఈ పర్యటనకి వెళ్ళినటువంటి ఆ మూడు దేశాలని వరుసగా మనం చూద్దాము. ఆ వరుస ఏమిటంటే, ఒకటవ దేశము సైప్రస్ అనేటువంటి దేశం, ఆ తర్వాత రెండవది కెనడా అనేటువంటి దేశం, మూడవది క్రోయేషియా అనేటువంటి దేశం. Very very important this one. డెఫినెట్గా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. Cyprus, Canada, Croatia. Cyprus దేశానికి నికోసియా రాజధాని, కెనడా దేశానికి వట్టావా రాజధాని, క్రోయేషియాకి జాగ్రెబ్ రాజధాని. అయితే జూన్ పదిహేను పదహారు తేదీలలో సైప్రస్ దేశాన్ని, పదిహేడు తేదీన అంటే ఈ వీడియో చేస్తున్న రోజు పదిహేడో తేదీ కెనడా దేశానికి, పద్దెనిమిది పంతొమ్మిది క్రోయేషియా దేశానికి ఆయన పర్యటించనున్నారు. పదిహేనున బయలుదేరారు. అయితే పదహారో తేదీ సోమవారం రెండు వేల ఇరవై ఐదున జూన్ పదహారో తేదీన ఈయన నికోసియాకి చేరుకొని ఆ దేశ అధ్యక్షుడు, సైప్రస్ దేశ అధ్యక్షుడు క్రిస్టోడౌలైడ్స్, దేశ అధ్యక్షుడు పేరు క్రిస్టో డౌలైడ్స్, కలిసి భారతదేశము సైప్రస్ దేశాల మధ్య వివిధ రంగాలలో సహకరించుకున్నట్లుగా ప్రకటించడం జరిగింది. భారత్కి సైప్రస్కి మధ్య ద్వైపాక్షిక సంబంధాలు కుదిరి అరవై రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మరింత ముందుకి సైప్రస్కి భారత్కి మధ్య సంబంధాలని మెరుగుపరుచుకోవాలని రక్షణ రంగంలోను, పర్యావరణ మార్పులపైన, ఇంధన రంగంలోను, శాస్త్ర సాంకేతిక రంగాలలోను, అన్ని రకాల రంగాలలోనూ సహకరించుకోవాలని రెండు దేశాలు నిర్ణయించాయి. అలాగే సైప్రస్ అనే ఒక దేశ పర్యటనకి ఒక భారతదేశ ప్రధానమంత్రి వెళ్ళడం ఇరవై మూడు సంవత్సరాల తరువాత ఇదే తొలిసారి. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఒక భారత ప్రధాని సైప్రస్ పర్యటనకి వెళ్ళడం ఇదే తొలిసారి. గతంలో రెండు వేల రెండు సంవత్సరంలో ఏబి వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ సైప్రస్ దేశ పర్యటనకి వెళ్ళారు. అయితే ఇక్కడే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశము ఏమిటంటే జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదున పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదున భారత ప్రధాని నరేంద్ర మోదీకి సైప్రస్ దేశ అత్యున్నత పురస్కారం గ్రాండ్, సైప్రస్ దేశానికి చెందినటువంటి అత్యున్నత పురస్కారం Grand Cross of the Order of Grand Cross of Order of very very important award పేరు Grand Cross of Order of Makarios three, Makarios Makarios three అనేటువంటి ఈ పురస్కారాన్ని ఆ దేశ అధ్యక్షుడు క్రిస్టో డౌలైట్స్ నరేంద్ర మోదీకి ప్రదానం చేశారు. Grand Cross of Order of the మరా మకారియోస్ త్రీ అనే అవార్డుని బహూకరించారు. The highest civilian honour of the Republic of Cyprus. ఒకసారి మాత్రం ఈ అవార్డు పేరు గుర్తుపెట్టుకోండి. దీంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి గత పదకొండేళ్లుగా ప్రధానమంత్రి హోదాలో ఆయన పొందిన విదేశీ పురస్కారాల సంఖ్య ఇరవై మూడుకు చేరింది. ఇరవై మూడుకి చేరింది. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది అవార్డు పరంగా మళ్ళీ చదువుకోవాలి. Grand Cross of the Order of Makarios three Cyprus ఇరవై మూడుకు చేరింది. ఇప్పటికే మన వాట్సాప్ గ్రూప్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వచ్చిన విదేశీ పురస్కారాలన్నీ ఒక దగ్గర రాసి మీకు పీడిఎఫ్ పెట్టడం జరిగింది.
దీన్ని ఇంకా యాడ్ చేయలేదు, అప్పటికి పెట్టేశాను. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఆ తరువాత ప్రధానమంత్రి ఈ సైప్రస్ దేశ పర్యటనని పూర్తి చేసుకొని, చాలా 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 ఇంపార్టెంట్. అయితే సైప్రస్ పర్యటనలో భాగంగా ఇంకో కీలకమైన అంశం ఏమిటంటే, సైప్రస్ అనేది టర్కీ దేశానికి సరిహద్దు దేశంగా ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ని నిర్వహించిన తరువాత భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించిన తొలి విదేశీ టూర్ ఇదే. First foreign tour after after Operation Sindoor. Operation Sindoor తర్వాత తొలి సైప్రస్ని ఎందుకు ఎంచుకున్నారంటే టర్కీకి గట్టి జవాబు ఇవ్వడం కోసం. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో భారత్ పాకిస్తాన్లు యుద్ధం చేసుకుంటుంటే టర్కీ అనే దేశం బహిరంగంగానే పాకిస్తాన్కి సహకరించింది. సోన్గర్ అనే డ్రోన్లని పాకిస్తాన్కి భారత్ మీద దాడి కోసం అందించింది. అందుకోసమని టర్కీకి జవాబు ఇవ్వడం కోసం ఈ అంశాన్ని ఆయన ఎంచుకోవడం జరిగింది. దాని తర్వాత పదిహేడో తేదీన ప్రధాని నరేంద్ర మోదీ కెనడాకి వెళ్ళారు. కెనడాకి ఎందుకు వెళ్ళారంటే జీ సెవెన్ సమావేశానికి హాజరవ్వడానికి వెళ్ళారు. జీ సెవెన్ సమావేశానికి వెళ్ళారు. కెనడా ఈ సమావేశాన్ని నిర్వహిస్తుంది. ఇది యాభై ఒకటవ జీ సెవెన్ సమావేశం, ఫిఫ్టీ ఫస్ట్. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో యాభైవ సమావేశాన్ని ఇటలీలోని అపూలియా నిర్వహించింది. ఇప్పుడు జీ సెవెన్ యాభై ఒకటవ సమావేశాన్ని కెనడా నిర్వహిస్తుంది. భారతదేశానికి జీ సెవెన్లో సభ్యత్వం లేదు, కానీ కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు, కెనడా పిఎం ఎవరంటే మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు మోదీ జీ సెవెన్ సమావేశానికి వెళ్ళారు. సభ్యత్వం కాకపోయినా నరేంద్ర మోదీ జీ సెవెన్ సమావేశానికి హాజరవ్వడం ఇది వరుసగా ఆరోసారి. వరుసగా ఆరు సార్లు జీ సెవెన్ సమావేశానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ హాజరవ్వడం జరిగింది. అలాగే జీ సెవెన్ సమావేశానికి ఒక్కరోజు పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదున పాల్గొని పద్దెనిమిది పంతొమ్మిదిన క్రోయేషియా దేశానికి ఆయన వెళ్ళనున్నారు. ఈ క్రోయేషియా దేశాన్ని పద్దెనిమిది పంతొమ్మిది జూన్ తేదీలలో ఆయన పర్యటిస్తారు. ఆ దేశ ప్రధానమంత్రిని, ఆ దేశ అధ్యక్షుణ్ణి కూడా కలుస్తారు. క్రోయేషియా దేశానికి ఒక భారత ప్రధానమంత్రి వెళ్ళడం ఇదే తొలిసారి. ఇంతకుముందు ఎవరు ఇప్పటి వరకు క్రోయేషియా పర్యటనకి వెళ్ళలేదు. అయితే ఆ దేశ అధ్యక్షుడు, క్రోయేషియా దేశ అధ్యక్షుడు జోరాన్ మిలానోవిక్ అధ్యక్షుడు, క్రోయేషియా అధ్యక్షుడు జోరాన్ మిలానోవిక్ ఆయన్ని కలుస్తారు. అలాగే ఆండ్రియా ఆండ్రెజ్ ప్రధానమంత్రి ఎవరంటే ఆండ్రెజ్ ప్లెంకోవిక్ ప్రధాని పిఎం ఆండ్రెజ్ ప్లెంకోవిక్ ని కూడా కలుస్తారు. ఇక్కడే అవార్డులు వచ్చినా ఇక్కడేమైనా ఒప్పందాలు కుదిరినా వాటిని మనం ఒకవేళ కంటిన్యూషన్ వీడియో దీన్ని కంటిన్యూ చేద్దాం. ఒకవేళ క్రొయేషియా పర్యటనలో భాగంగా పద్దెనిమిది పంతొమ్మిది జూన్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఏమైనా అంశాలు జరిగితే వాటిని దీన్ని కంటిన్యూ వీడియో చేద్దాం. క్రొయేషియా పర్యటనకు ఒక భారత ప్రధాని వెళ్ళడం ఇదే తొలిసారి. సైప్రస్కి అయితే ఒక భారత ప్రధాని ఇరవై మూడేళ్ల తర్వాత వెళ్ళడం ఇదే తొలిసారి. జీ సెవెన్ సమావేశానికి అయితే కెనడాకి వెళ్ళడం జరుగుతుంది. జీ సెవెన్ సమావేశానికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అద్భుతం ఏమిటంటే లాస్ట్ ఇయర్ నిజ్జర్ హత్య జరిగింది. అక్కడ ఖలిస్తానీ వేర్పాటువాదుకి సంబంధించిన నిజ్జర్ కెనడాలో హత్య చేయబడ్డాడు. దాని తర్వాత భారత్ కెనడాల మధ్య, అంటే ఈ నిజ్జర్ హత్యలో భారత్ పాత్ర ఉందని భావించింది కెనడా. దాంతో భారత్కి కెనడాకి మధ్య కొన్ని దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న తరువాత మోదీ ఈ సంవత్సరం జీ సెవెన్ పర్యటనకు వెళ్తారా వెళ్ళరా, కెనడా నిర్వహిస్తుంది అనుకున్నారు. కానీ అవన్నీ పటాపంచలు చేస్తూ ఆయన మార్క్ కార్నీ కొత్త ప్రధాని, అంతకుముందు జస్టిస్ ట్రుడో జస్టిన్ ట్రుడో ఉండేవాడు, ఆయన ప్లేస్లో మార్క్ కార్నీ ఎన్నికైతే ఆయన ఆహ్వానం మేరకు జీ సెవెన్ సమావేశానికి వెళ్ళడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అంశము, లేటెస్ట్ కరెంట్ అఫైర్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.